కొవ్వూరు వారాహిమాత గుడిలో ఎండోమెంట్ వారి యొక్క నిర్వహణ లోపాల గురించి మన ఫాలోవర్ ఒకరు చేసినటువంటి కామెంట్ చూసి ఈవో గారి దృష్టికి ఆ విషయాలు తీసుకెళ్దామని నిన్న వారాహిమాత గుడికి వెళ్ళాను. అయినా మనం ఇప్పుడు కొవ్వూరు వారాహి టెంపుల్ అయితే ఉన్నాము. చాలా మంది కామెంట్ బాక్స్ లో అడుగుతున్నారు, తర్వాత మీరు వెళ్ళారా, అసలు ఏంటి, అంత ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేటటువంటిది అయితే అడుగుతున్నారు. సో అది తెలుసుకుందామని నేనైతే వారాహి టెంపుల్ కి అయితే వచ్చాను. ఈవో గారిని కూడా ఒకసారి అడిగి ఇక్కడ తర్వాత చేసినటువంటి డెవలప్మెంట్లు ఏంటి అనేటటువంటిది కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. వచ్చిన డెవలప్మెంట్ ఏంటి అనేటటువంటిది ఒకసారి మన ప్రేక్షకులకు ఒకసారి చెప్పండి.
ఇక్కడ మొత్తం బురదగా ఉండేది సార్. మొత్తం అంటే బురదలోంచి లోపలికి వెళ్ళడం మొత్తం మట్టి అయిపోతుంటే మేము ఇది వేయించాం రోడ్డు ఇక్కడ నుంచి ఆ చివరి వరకు. భక్తులు కూడా ఎండకెండి వానకు తడుస్తుంటే ఈ షెడ్ ఒకటి వేయించడం జరిగింది. అలాగే లోపల క్యూ లైన్స్ కూడా అస్తవ్యస్తంగా ఉండేవండి. అంటే వెళ్ళడం రావడం బాగా గుద్దుకొని ఇరుగ్గా ఆ క్యూ లైన్స్ కూడా సెట్ చేయించాము. టాయిలెట్స్ కూడా ఒక త్రీ కట్టించడం జరిగిందండి లేడీస్ కి. రేపు పొద్దున్న షెడ్ కూడా వేయిస్తున్నాం. డ్రెస్ చేంజింగ్ రూమ్ లాగా కూడా తయారు చేస్తున్నాం అనమాట. అన్నదానికి కూడా ఇలా రోడ్డు మీద తినేవారు మొత్తం అలా ఇబ్బంది లేకుండా ప్రజెంట్ కింద అంతా టెంపరీగా బూడిదది వేయించి టెంట్లు కట్టి చుట్టూ సైడ్ వాల్స్ అది కట్టి అన్నదానం కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే లేదు, భక్తులు చెప్పినటువంటి ఒక రెండు కంప్లైంట్లు జస్ట్ మీ దృష్టిలో పెడుతున్నాను. ఒకటి ఏంటంటే మన శుక్రవారం నాడు ఇక్కడ వచ్చినటువంటి లైన్లో ఎవరో తోపులాట జరిగి యాక్చువల్గా చీర చిరిగిపోయిందట, ఒక ఆయనకి ఏదో దెబ్బలు తగిలాయని చెప్పి అంటున్నారు. అంటే సెక్యూరిటీ కరెక్ట్గా లేదు అనేటటువంటిది ఒక కంప్లైంట్. రెండోది ఈ యొక్క అన్నదానం గురించి కూడా జస్ట్ అంటే క్వాలిటీ ఎలాగుంది ఏంటి, క్వాలిటీ సరిగ్గా లేదు, ఇది వరకు ఏదో బాగా పెట్టింది అంటే ఎవరి వెర్షన్ వాళ్ళు చెప్తుంటారు, బట్ నిజ నిజాలు ఏంటి అనేది నేను కూడా కాసేపట్లో నేను వెళ్ళి చూస్తాను. అంటే ఈ క్యూ లైన్ సంగతి ఏంటి?
సెక్యూరిటీ అయితే నేను ఆరుగురిని పెట్టడం జరిగిందండి ఫ్రైడే రోజు. క్యూ లైన్స్ కూడా మరి పెట్టాము. అంటే భక్తులు కూడా కొంచెం ఆగట్లేదండి. అంటే నైవేద్యం పెట్టిన టైంలో ఒక అరగంట ఆపుతాం టెంపుల్. టెంపుల్ తీసాక అందరికీ దర్శనాలు అవుతాయి అని చెప్పినా కూడా వాళ్ళకి ఏంటంటే ఎక్కడ దర్శనం అవ్వకుండా టెంపుల్ క్లోజ్ అయిపోతుందో అన్న ఆతృతతో వాళ్ళు కూడా కొంచెం తొందరగా వచ్చి అలా ఏదైనా జరిగి ఉంటది తోపులాట. కానీ మామూలుగా అయితే లైన్ అది సక్రమంగానే ఉంటదండి. నేను అవి ఏమన్నా ఉంటే చూసి రెక్టిఫై చేస్తాను. ఈ అన్నదానం సరుకులు సప్లై చేయడానికి కాయగూరలు కానీ కిరాణా కానీ పాలు పెరుగు కానీ, కాబట్టి ఇక్కడి నుంచి కూడా టెండర్ సప్లై చేసే వాళ్ళు కనుక సరిగ్గా క్వాలిటీగా సప్లై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మేము నాణ్యతగా ఉండేటట్టు అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి చెప్తున్నాం.
ఇక్కడ అన్నప్రసాదాన్ని కొంతమంది భక్తులు అయితే తింటున్నారు. ఒకసారి వారిని కూడా అడిగి అసలు నిజంగా దీంట్లో క్వాలిటీ ఎలాగుంది, పరిస్థితి ఎలాగుంది ఏంటి అనేటువంటి అడుగు. అమ్మ, ఇప్పుడు ప్రసాదం ఎలా ఉంది, మీరు తింటున్నారు కదా, బాగానే ఉందా ఏంటి?
కూర బాగానుందండి.
అమ్మా బాగానే ఉంది. క్వాలిటీలు అంటే ఇంతకు ముందుకి ఇప్పుడు తేడా ఏమైనా ఉందా? కరెక్ట్గానే ఉందా?
బాగున్నదండి.
లేదండి, బాగా చేస్తున్నారండి. లేదండి, బాగుందండి.
ఏమ్మా
నేను టూ టైమ్స్ త్రీ టైమ్స్ అండి దీంతో రావడం. బాగుందండి, పర్లేదండి.
బాగుంది సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము మేము ఉండేది హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చామండి.
గోకవరం.
మేము అదైతే ఇక్కడే కానీ.
అమ్మా భోజనం చేస్తున్నారు కదా, భోజనం ఎలా ఉందమ్మా ఇది?
బాగుందండి, చాలా బాగుందండి.
అమ్మ అమ్మ కర్రీ ఏంటమ్మా ఇది?
బంగాళదుంప
సో ఈ ఈ రైస్ ఏం రైస్ అమ్మా ఇది?
రైస్ చెప్పండి.
H M T H M T H M T rice.
ఏంటి మరి అంటే ఈ రెండేనా ఇంకేమైనా ఉన్నాయా?
సాంబారు, పెరుగు, అన్నం.
సో ఇక్కడ చూస్తే ఇక్కడ సాంబార్ కనబడుతుంది, మరి నీళ్ళలో అయితే లేదు, బాగానే ఉంది క్వాలిటీ. సో.